Welcome to our channel Laddu Vlogs.
If you wanna run away with me, I know a galaxy and
ఇప్పుడు వీడియో ఏంటంటే బకెట్తో ఏం చేయబోతున్నాం అంటే కుంపటి బొగ్గుల పొయ్యి అంటాం, అది చేయబోతున్నాం. గ్రేట్ తీసుకుందాం. ఫస్ట్ అయితే క్లోజ్ చేసుకున్నాం ఒకటైతే, అంటే గాలి ఓన్కి అయితే హోల్ చేసుకున్నా. నార్మల్ సలాకులు పెట్టినా వచ్చేస్తుంది, నాకు ఉంది కాబట్టి ఇది వాడుకుంటున్నా. ఎలా ఇట్లా సిమెంట్ వేసేయాలో చూపిస్తాను మీకు అయితే. జియో వైర్ అయితే వాడుకుంటున్నా, దాని మీద ఇట్లా వేయడానికి లోపలతో పాటు ఇది కలిపేయడానికి జియో వైర్ అయితే వాడుకుంటున్నా. మరి అంత పలసగా కాకుండా అంత చిక్కగా కాకుండా మంచిగా కలుపుకోవాలి ఇట్లా. తర్వాత మొత్తం ఎండిపోయింది. ఎట్లా అయింది చూడండి. ఎండిపోయినాక మంచిగా దాన్ని ఫిక్స్ చేయాలి. ఇక్కడ నుంచి మనం మంచిగా ఫిక్స్ అయ్యేటట్టు చేసుకొని మంచిగా సిమెంట్ వేసుకోవాలి చుట్టుముట్టు, దాని చుట్టుముట్టు మంచిగా మొత్తం చుట్టుముట్టు సిమెంట్ వేసుకోవాలి. దానికి మంచిగా కలుపుకొని దానికి మధ్యలో మొత్తం పోకుండా మధ్యలో పేపర్ వేసి కవర్ వేసిన, కవర్ కట్టిన మళ్ళీ లోపలికి పోకుండా బయటికి వచ్చి సిమెంట్ వేసిన దాంట్లోకి లోపల కవర్ కట్టేసిన. మంచిగా చుట్టూ వేసుకున్నాక మీదికించి మంచి ఒక టిఫిన్ బాక్స్, టిఫిన్ లాంటిది ఒకటి మంచిగా దానికి చుట్టూ దాని లోపల సిమెంట్ పడకుండా వేసుకుంటే లాస్ట్ అవుట్పుట్ ఎలా వస్తుంది మనకైతే చూడండి ఎంత బాగా వచ్చింది లాస్ట్ అవుట్పుట్. బుల్లెట్ పెట్టి దింపితే అలా బొగ్గులు వేస్తే చాలు. ఇక వీడియో అయితే ఇంతే guys. Please like, share, subscribe చేయండి. జర చూడండి సౌండ్ ఎలా వస్తుందో. Thank you, bye bye.